ఏం లేకుండా హెల్దీ వర్షన్ ఎలా చేయాలో చూపిస్తా, సింపుల్ అండ్ ఈజీగా మన స్టైల్లో. ఒక స్పూన్ ఆయిల్ వేసానండి, టేబుల్ స్పూన్. తిరుగుమాత దినుసులు, కట్ చేసిన ఆనియన్, ఉల్లిపాయలు. కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ ఆనియన్ వేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి ముద్ద, కట్ చేసిన టమాటాలు, సాల్ట్, ఉప్పు. ఒక 2 మినిట్స్ వేగేలోపు మనము ఎగ్ ప్లాంట్ని కట్ చేసుకొని వద్దామండి. ఇలా 4 ఘాట్లు పెట్టండి, ఇది వేసేయండి. మీకు ఎగ్ ప్లాంట్ అంటే వంకాయ డీప్ ఫ్రైలో అయిన దానికన్నా ఈ టమాటాలు వేగి ఇలా అన్ని వంకాయలు పెట్టి మూత పెడదాం. ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఒకసారి వంకాయని మళ్ళీ ఒకసారి తిప్పండి. ఇలా చిల్లీ పౌడర్, కారం యాజ్ పర్ your taste. Me home made masala అండి. ఈ రెసిపీ కూడా పెడతాం మీకు దీంతో పాటు. వంకాయకి ఇదే రెసిపీ ఇదే వాడాలని ఎక్కడా లేదండి. కొంచెం మామిడికాయ పొడి, ఇది కూడా ఆప్షనల్, మీకు నచ్చకపోతే తీసేయండి. చింతపండు వేసుకోండి. వేసి ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చుకోండి. ఇప్పుడు వంకాయ ఇంకా వేగలేదు కాబట్టి, మొత్తం మగ్గలేదు కాబట్టి ఇలా తిప్పండి. తర్వాత మాత్రం గరిటె మూత పెట్టి ఒక 5 to 7 minutes ఉడికినామండి. ఏమి ఏమి గుత్తి వంకాయ కూర చూసారా, యమ్మీ యమ్మీ గుత్తి వంకాయ కూర రెడీ.